మనకు కాదండి, ఆ జీవికి ఉపయోగం గురించి ఆలోచించాలి మనం. ఆ జీవికి ఉపయోగం ఏమిటి? ఎందుకంటే వాడు వెంటనే వెళ్ళాడు, అక్కడ ఉంటాడో సరౌండింగ్ అమ్మో తిరుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాడు? పది రోజులు, పది రోజులు అక్కడే ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. మూడు రోజులు అగ్నిలో ఉంటాడు, మూడు రోజులు నీటిలో ఉంటాడు, మూడు రోజులు ఆకాశంలో ఉంటాడు, మూడు మూడు తొమ్మిది అయ్యాక పదో రోజు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు. వెర్రి తాపత్రయం అంటారు దీన్ని. ఇంకా ఏమన్నా ఉందేమో అని. అందరూ వచ్చి తిలోదకాలు జలోదకాలు వదిలేశాక అయిపోయింది, ఆవిడ కూడా వదిలేసింది, పెద్ద అబ్బాయి కూడా వదిలేశాడు, ఇంకేముంది నాకని పోతాడు అప్పటికి వాడు. అప్పటికి కానీ వీడికి అజ్ఞానం వదలట్లా, ఇంకా ఎవరో ఉన్నారనుకుంటాడు. అమెరికా నుంచి మా మేనల్లుడు వస్తాడు, మేనల్లుడు ఏమన్నా వీడిని కాపాడతాడు ఇక్కడ. వాడు కూడా వచ్చి మావయ్య అని వదిలేశాక వాడు వదిలేశాడు, మేము మనం ఎక్కేశాడు, ఎవరికీ అక్కర్లేదు మనం. అప్పటికి అర్థమవుతుంది జీవితం, అయ్యే చేసేదే ఉందా మా చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అని. అప్పుడు అర్థమయ్యేది. అది ముందే అర్థం చేసుకోవడం కోసం కిక్కిరిసిపోయి ఉన్న మీకు అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. అక్కడ ఎవరు ఏమనుకుంటారనేది మనకు అనవసరం. వీడియో వాళ్ళు, పత్రికలు ఇవన్నీ మనకు అనవసరం. వాళ్ళు రాని కూడా వాళ్ళకి ఏం పని? అక్కడ కూడా మనకు పబ్లిసిటీ కావాలా? పోయిన వాడి కోసం స్వచ్ఛంగా ఏడవలేమా? మన్నాడు ఆ ఫోటో పేపర్లో రావాలా? అవసరమా? స్వచ్ఛంగా నవ్వలేకపోతున్నాం చాలా విషయాలు. ఏడుపైనా స్వచ్ఛంగా ఏడవలేమా? మన దుఃఖం మనకు ఉంటుంది. వాళ్ళు ఏమిటండి, జీవితంలో ఉండే నిజాయితీ బతుకులో కనపడకపోయినా చావులైనా కనపడాలి కదా. అందుకని మృతజీవి పట్ల మనం అక్కడ కూర్చుని ఏడవకుండా దశావతారాలు గుర్తు చేసుకోవాలి, శివ సంబంధమైన స్తోత్రాలు చదవాలి. ఏమీ లేకపోతే రామ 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 రామ, ఇంతకు మించిన తారక మంత్రమే లేదు. రామనామాన్ని తారక మంత్రమని అంటారు, తరింపజేసే మంత్రం. ఆ జీవికి మనకి కూడా, ఎందుకంటే ఇవాళ అయినా రేపు మనం అంటే తేడా ఏముంది ఇక్కడ? ఇంకో ఏడాదో రెండేళ్ళు తేడా ఏముంది ఇందులో? ఆ తారక మంత్రం, ఆ తారక మంత్రం జపిస్తే అయిపోయాడు.